రాజకీయాలలో సర్వసాధారణంగా ఏ పార్టీ అధికారంలోనికి వచ్చిందో ఆ పార్టీలోనికి జంపింగ్లు ఉంటాయి, పార్టీలు ఫిరాయింపుదారులు ఉంటారు. ఓడిపోయినటువంటి పార్టీల నుంచి గెలిచినటువంటి పార్టీలోనికి వెళ్ళిపోవటం అన్నది అది సర్వసాధారణం. అయితే ఈ క్రమంలోనే ముగ్గురు ఎమ్మెల్సీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్ళిపోవటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సభ్యత్వానికి రాజీనామా, అట్లాగే ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేసి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి త్వరలోనే చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో తెలుగుదేశం పార్టీ కండువ కప్పుకునేటటువంటిది పరిస్థితికి ఉంది. అయితే ఈ క్రమంలోనే పార్టీలో నాయకత్వం సరిగా లేదు, పార్టీ అంతర్గతంగా బాగా లేదు, పరిస్థితులు బాగా లేవు అని చెప్పేసేసి ఏదో రకంగా చెప్పి వెళ్ళిపోవటం అన్నది వెళ్ళిపోతుంటారు. ఏదో ఒక కారణం చెప్తారు కదా అట్లా. కానీ ఏదో భయాందోళనలకో లేకపోతే స్వార్థ ప్రలోభాలకో లేకపోతే ఇంకా వారి పనులు జరగడం కోసం లేదా పదవులను ఆశించో గౌరవాన్ని పొందడానికి ఇట్లాగా కూడా వెళ్ళిపోయేటటువంటి వాళ్ళు కూడా ఈ విధమైనటువంటి విధంగా విమర్శలు చేసే వెళ్ళిపోతూ ఉంటారు, సర్వసాధారణం ఇది. అయితే ఈ క్రమంలో ముగ్గురు ఎమ్మెల్సీలు, నెల్లూరు జిల్లాకు చెందినటువంటి బల్లి కళ్యాణ చక్రవర్తి, గోదావరి జిల్లాకు చెందినటువంటి కర్రి పద్మశ్రీ, గుంటూరుకు చెందినటువంటి మర్రి రాజశేఖర్, ఈ ముగ్గురు ఎమ్మెల్సీలు వైసీపీకి సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఎమ్మెల్సీలకు రాజీనామా చేసి ఇవి ఆమోదించకపోవటం, కోర్టుకు వెళ్ళటం, మండలి చైర్మన్ వైసీపీ కాబట్టి మోషేన్ రాజు గారు ఆమోదించలేదు, కోర్టుకు వెళ్ళారు. ఆయనకి 10,000 పనిష్మెంట్ కూడా కోర్టు విధించింది. ఇంకా ఈ విధంగానే ఉంది. మరి త్వరలోనే వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో తెలుగుదేశం పార్టీ కండువాలను కప్పుకోబోతున్నారు. ఆల్రెడీగా పార్టీ మారిపోయినట్లే, కానీ ఇంకా ఆమోదించేటటువంటి పరిస్థితి ఇంకా ఉంది. ఆమోదిస్తే అయిపోయినట్టే. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి. నమస్తే.